నమస్తే అండి, welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు మన వీడియోలో టమాటా కొత్తిమీర పచ్చడిని చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు మెత్తగా గ్రైండ్ అవ్వాలి అంటే నూనె ఎక్కువగా వేయకూడదండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను స్టవ్ ఆఫ్ చేసే ముందు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు వేగడం సరిపోతాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక 2 స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత పండిన టమాటాని కానీ లేదంటే పచ్చి టమాటాలను కానీ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న కట్ట కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, 2 వెల్లుల్లి రబ్బలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలని మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నట్లయితే టమాటాల నుంచి వాటర్ అనేది ఎక్కువ రాకుండా పచ్చడి జారుగా అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ టమాటా కొత్తిమీర పచ్చడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా వాటర్ తగ్గిన తర్వాత మూత పెట్టుకుని మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మగ్గాలండి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిలుస్తుంది. ఇప్పుడు ఇలా బాగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పోపు దినుసులు ఉంటాయి కదండి, ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్టు బాగుంటుందండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఉడికించి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మొదట బరకగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను బెల్లం వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. బెల్లం వేయడం వలన ఉప్పు పులుపు అంతా కూడా బ్యాలెన్స్ అవుతుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడికి మీకు నచ్చితే పోపు కూడా పెట్టుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.